హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు నేను krishna sudha academy for agro ఎకాలజీకి అయితే వచ్చేసాను. ఇక్కడ ఆర్గానిక్ అండ్ న్యాచురల్ ఫార్మింగ్ మీద ట్రైనింగ్ ఇస్తున్నారు. ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్ గా అండ్ చాలా ప్లెజెంట్ గా ఉంది. ట్రైనింగ్ కి వెళ్లే ముందు ఈ ప్లేస్ ను ఒకసారి అయితే మొత్తం చూసేద్దాం మనం. ఆ, ప్రతి చోటకి వెళ్ళి చూపిస్తాను నేను. అండ్ నెక్స్ట్ అకాడమీ బ్లాక్స్ కానీ, అక్కడ ఉంటాకి రెసిడెన్షియల్ కానీ, అండ్ కషాయాలు ఇవన్నీ ఎక్కడ ప్రిపేర్ చేస్తున్నారు అవన్నీ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఇది మొత్తం thirty eight acres of land. ఇందులో ట్వంటీ సిక్స్ ఎకర్స్ ఏమో ఆర్గానిక్ ఫీల్డ్స్ ఉంటాయి. అండ్ మిగతా పది ఎకరాల్లో ఆ బ్లాక్స్ కానీ, అంటే బిల్డింగ్స్ కానీ, షెడ్స్ కానీ, రోడ్స్ కానీ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ మనం బ్లాక్ని అయితే విజిట్ చేద్దాం. చాలా అంటే చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తారు ఈ బ్లాక్ని అయితే. ఇదేమో అడ్మిన్ రూమ్, ఇదేమో బయో ఫర్టిలైజర్ ల్యాబ్. ఈ ల్యాబ్కి కూడా చూస్తే ఎంఎస్ స్వామినాథన్ గారి పేరైతే పెట్టారు. ల్యాబ్లోకి వెళ్దాం రండి. ఈ ల్యాబ్లో జీవన ఎరువుని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తారు. జీవన ఎరువు అంటే మైక్రో ఆర్గానిజమ్స్. చెప్తంతో పాటు లైవ్లో ప్రిపేర్ చేసి మరీ చూపిస్తారు. ఈ వీడియోలో అయితే నేను చూపించట్లేదు అసలు ఇది ఎలా కల్చర్ చేస్తారని. మన అప్కమింగ్ వీడియోస్లో ఒక గుప్పెడు పిడికెడు మట్టి తీసుకుంటే దాంట్లో కొన్ని కోట్ల కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ సూక్ష్మజీవుల్లో కొన్ని మాత్రం మనకు పనికొచ్చే ఉంటాయి అన్నమాట. సో వాటిని ఎలాగా ఆ మట్టిలో నుంచి వేరు చేసి వాటిని మల్టిప్లై చేసి మన ఎరువుగా వాడతామో అవన్నీ నేను ఇంకొక వీడియోలో అయితే చేసి పెట్టాను. మన అప్కమింగ్ వీడియోస్లో వస్తాయి. అది మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఇదేమో బయో పెస్టిసైడ్ ల్యాబ్, ఇది సాయిల్ అనాలైసిస్ ల్యాబ్ అన్నమాట. డైరెక్ట్గా ఫీల్డ్కి తీసుకువెళ్ళి శాంపిల్ కలెక్ట్ చేపించి సాయిల్ టెస్ట్ చేపిస్తారు. అండ్ ఆర్గానిక్ ఫార్మింగ్లో సాయిల్ని ఎలా చూసుకోవాలి మరియు దాని గురించి మనకు తెలియని ఎన్నో చెప్తూ ఈ ల్యాబ్లో విత్ లైవ్ ఎక్స్పెరిమెంట్స్ అయితే చూపించి మనతో కూడా చేపిస్తారనమాట. ఇది ట్రైనింగ్ హాల్ అంటే క్లాస్ రూమ్స్. ఈ క్లాస్ రూమ్స్లో మట్టి గురించి మరియు పురుగు గురించి థీరీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. స్టార్టింగ్ దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇస్తారు. బట్ వాళ్ళకి రెసిడెన్షియల్ ఎలాగంటే రూమ్స్ కూడా ఉన్నాయి. రూమ్స్ చూద్దాం రండి. ఇప్పుడు ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ టెన్ బెడ్స్ రూమ్ అయితే ఉంటుంది విత్ అటాచ్డ్ బాత్రూమ్స్. అండ్ ఇవేమో ఫోర్ బెడ్స్ రూమ్. ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ పాయింట్ చూద్దామా? చూడండి ఎంత బాగుందో. చ వావ్, చాలా బాగుంది కదా లొకేషను. ఇవేమో గెస్ట్ రూమ్స్. ఆర్గానిక్ ట్రైనింగ్ అంటే ట్రైనింగే కాకుండా ఈ ప్లేస్ చాలా న్యాచురల్గా ఉంటుంది. ట్రైనింగ్ కోసం కాకపోయినా ఇక్కడ ఎన్విరాన్మెంట్ కోసమైనా ఇక్కడికి రావచ్చు.
ఇక్కడ లైబ్రరీ కూడా ఉంది. చాలా నాలెడ్జబుల్ బుక్స్ కూడా ఉన్నాయి. ఆర్గానిక్ ప్యాడీ కల్టివేషన్ గురించి, అలానే చాలా బుక్స్ లైక్ అగ్రికల్చర్ పాలిటిక్స్ గురించి అండ్ సేంద్రీయ వ్యవసాయంలో మనం పా మనం ఫాలో అవ్వాల్సిన స్టెప్స్ గురించి ప్రతిదీ ప్రతి బుక్ అయితే ఇక్కడ ఉంది. ఆర్గానిక్ ఫార్మింగ్ నేర్చుకుందామన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అనమాట. ఈ ట్రైనింగ్ సెంటర్ అనేది మీకు బాగా హెల్ప్ అవుతుంది. జాయిన్ అవుదామని అనుకుంటే link and contact number video ఎండింగ్లో అయితే నేను డిస్ప్లే చేస్తాను. ఒకసారి చూడండి ఈ ప్లేస్ ఎంత బాగుందో. ఇప్పుడు క్యాంటీన్కి వెళ్దాం. చాలా హైజీనిక్గా ఉంది. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే నేను ఇక్కడ ఫోర్ డేస్ ఉన్నా కాబట్టి నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఫుడ్ అయితే చాలా బాగుంది. నా ప్లేట్ చూడండి, ఐటమ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. బ్లాక్ విజిట్ అయితే కంప్లీట్ చేసేసాం. చూసారుగా, చాలా బాగున్నాయి బ్లాక్స్ అయితే, రూమ్స్ కానీ ఫుడ్ కానీ అండ్ మనకు వాళ్ళు ప్రొవైడ్ చేసే ఇన్ఫర్మేషన్ కానీ చాలా బాగుంది. రండి ఫీల్డ్స్ అండ్ కషాయాల ప్రిపరేషన్ దగ్గరికి అయితే వెళ్దాం ఇప్పుడు.
సో ఈ అకాడమీ మొత్తంలో అంటే ఈ thirty eight acres of land లో మొత్తం బోరు వేసుకున్నా కూడా సాల్ట్ వాటర్ వస్తాయి అన్నమాట. సో ఈ సాల్ట్ వాటర్ ని మొక్కలకి ఇస్తే ప్లాంట్స్ అనేవి ఆ సాల్ట్ వాటర్ ని బాగా అబ్జర్వ్ చేసుకోవు. ఎందుకంటే సాల్ట్ అనేది కొంచెం హై కాన్సన్ట్రేషన్ లో ఉంటుంది కాబట్టి ఆ అది వాటర్ తీసుకోగా ఆ ప్లాంట్ లో ఉన్న వాటర్ మొత్తాన్ని బయటికి లాగేస్తుంది అనమాట ఈ సాల్ట్ వాటర్ అనేది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ కొన్ని ఇన్స్ట్రుమెంట్స్, సో ఈ ఈ మొత్తాన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ వాటర్ అంటారు. సో ఆ గ్రౌండ్ వాటర్ మొత్తాన్ని అలా పట్టేసుకొని, ఆ పాండ్ లాగా కనిపిస్తుంది కదా మనకి, అక్కడ పట్టేసుకొని పైపుల ద్వారా దీన్ని తీసుకొచ్చి అండ్ వీటిలో వాటర్ అనేవి ఎక్స్టెండ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా అవడం వల్ల ఏమవుద్దంటే ఈ వాటర్ లో ఉన్న సాల్ట్, ఆ సోడియం అవన్నీ ఈ వీటిలో ఉన్న మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని ఆ వాటర్ లో సాల్ట్ ని మొత్తాన్ని అబ్జర్వ్ చేసేసుకొని ప్యూర్ స్టేట్ ఆఫ్ వాటర్ ని బయటికి పంపిస్తుంది. సో ఇక్కడ నుంచి ఇది అవుట్ అవుట్ పాయింట్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మన ఫీల్డ్ మొత్తానికి ఈ థర్టీ ఎయిట్ అవర్స్ ఆఫ్ ఈ thirty eight acres of land మొత్తానికి వాటర్ అనేవి సప్లై అవుతాయి అన్నమాట. సో ప్యూర్ వాటర్ అనేవి, I mean salt water ని ప్యూర్ వాటర్ గా ఇలా మారుస్తారు ఇక్కడ.
organic farming చేయడానికి ఇదిగో ఇదొక మోడల్ అనమాట. ఈ మోడల్లో మనం మొక్కలు పెంచుకుంటే కంటిన్యూస్గా పంట తీసి మనీ ఎర్న్ చేయొచ్చు ఈ మోడల్ ద్వారా. ఈ మోడల్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ చిన్న ప్లేస్ ఉన్నవాళ్ళు కూడా ఈ ఆర్గానిక్ మెథడ్ని అండ్ ఈ మోడల్ని ఫాలో అయ్యి మంచిగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి ప్లాన్ అయిన అయితే చెప్పుకోవచ్చు అనమాట. వరి కూడా పండిస్తున్నారు ఇక్కడ.
ఇక్కడ త్రూ అవుట్ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతూ ఉంటుంది అనమాట. లైక్ ఏదైతే ఎలా అయితే వెళ్తూ ఉంటుందో ఇక్కడ ప్రతి చోట organic farming గురించి మనకి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు ఇస్తూనే ఉంటారు. మన క్లాస్ రూమ్స్లో చూసుకోండి, అండ్ క్లాస్ రూమ్స్ అయిపోయిన తర్వాత మనం ఫీల్డ్కి వచ్చినా ఇదిగో ఇలాంటి బోర్డ్స్ అయితే ఉంటాయి. అన్ని బోర్డ్స్ అయితే డిస్ప్లే చేస్తాను, దాంట్లో ఎంత ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో మీరే చూడండి ఒకసారి. ఈ బోర్డు చూస్తే క్రాప్ క్యాలెండర్, ఖరీఫ్ రబీ జైద్ సీజన్లో ఆ పర్టిక్యులర్ మంత్స్కి ఎలాంటి క్రాప్ వేసుకోవాలి. అండ్ ఒక పంట వేసిన తర్వాత సపోజ్ మనం ఒక పంట వేసామండి, ఆ పంట వేసిన తర్వాత ఆ పంట సాయిల్లో ఉన్న న్యూట్రియంట్స్ని కొన్ని లాగేసుకుంటుంది, బలం కోసం అది ఎదగడానికి కోసం కొన్ని న్యూట్రియంట్స్ని అయితే లాగేసుకుంటుంది. సో మళ్ళీ ఆ న్యూట్రియంట్స్ని మనం ఫిక్స్ చేయాలంటే పంటకి పంటకి మధ్యన గ్యాప్ ఉన్నప్పుడు, అంటే సమయం ఉన్నప్పుడు, ఆ సమయంలో సాయిల్ని ఎలా సాయిల్ హెల్త్ని ఎలా రీస్టోర్ చేయాలి. ఇక్కడ చూడండి లాస్ట్ టేబుల్లో సాయిల్ హెల్త్ ఎలా రీస్టోర్ చేయాలి, పచ్చి రొట్టె గ్రీన్ మెన్యూర్స్ ద్వారా రీస్టోర్ చేయాలి. అండ్ నిరంతరం క్రాప్ రొటేషన్ అనేది చేస్తూ ఉండాలి. మనం వేసిన పంట కంటిన్యూస్గా వేయకుండా పంట అనేది మారుస్తూ ఉండాలి. మన సేంద్రీయ వ్యవసాయంలో నేలను ఎంత బాగా చూసుకుంటే మనకి దిగుబడి అనేది అంత బాగా వస్తుంది అన్నమాట. ఈ బోర్డు యొక్క అర్థం అది. అండ్ ఈ బోర్డు చూడండి, మనం ఒక సెంటీమీటర్ ఆఫ్ సాయిల్ ఫామ్ అవడానికి దాదాపుగా రెండు వందల సంవత్సరాలు టైం పడుతుందంట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఈ విషయం. అంటే ఒక సెంటీమీటర్ మట్టి, అంటే సెంటీమీటర్ అంటే తెలుసు కదా, ఆ కొద్దిగా మట్టి ఫామ్ అవడానికి పెద్ద పెద్ద కొండ రాళ్ళ నుండి ఆ మట్టి ఫామ్ అవుతుంది. అంత ఎక్కువ సమయం తీసుకున్న తయారైన మట్టి ఈజీగా పోతుంది, వర్షాలు పడటం వల్ల పోతుంది, అండ్ పెద్ద పెద్ద గాలులు వస్తాం వల్ల పోతుంది. దీన్ని మనం ఎలా కాపాడుకోవచ్చు అంటే నిరంతరం మన మట్టి మీద, అంటే మన నేల మీద ఏదో పంట ఉండాలి కవర్ చేయడానికి, సాయిల్ కవర్ చేయడానికి ఏదో పంట అనేది ఉంటూ ఉండాలి. ఇంకా ఇలాంటి చాలా బోర్డ్స్ ఉన్నాయి. ఇదిగో ఇది చూస్తే పెస్ట్ పురుగు ఒక లైఫ్ సైకిల్, దాన్ని మనం ఎలా నిర్మూలించుకోవాలో ఈ బోర్డు అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాయి. ఇలాగా చాలా బోర్డులు అయితే ఉంటాయి ఈ ఫీల్డ్స్ చుట్టూ. సో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది ఆ బోర్డ్స్. ఇప్పుడు నేను ఒక టూ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అలాగా ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే మనం మనం ఇంకో వీడియో అయితే చేయొచ్చు ఈ వీటి మీదే. సో అంత ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి అన్నమాట. ఏంటి డిఫరెంట్ డ్రెస్సులు మారుస్తున్నారని అనుకోకండి, నేను ఇక్కడ ఫోర్ డేస్ ఈ ట్రైనింగ్ సెషన్ని కవర్ చేస్తున్నా కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే తీశాను. ఇప్పుడు మనం ఈ సెంటర్కి అయితే వెళ్దాము. ఈ సెంటర్లో చూస్తే లార్జ్గా లార్జ్ క్వాంటిటీలో జీవామృతం అయితే ప్రిపేర్ చేస్తున్నారు.
ఈ అకాడమీలో వీళ్ళే సాయిల్ నుండి పర్టికులర్ కొన్ని మైక్రో ఆర్గానిజమ్స్ లైక్ చూస్తే రైజోబియం, ఎజిడోబాక్టర్, ఎజరోస్పైలియం, ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవన్నీ వీళ్ళే ఆ మట్టి నుండి ఎక్స్ట్రాక్ట్ చేసి మాస్ మల్టిప్లికేషన్ చేస్తారనమాట. సో
ఫిల్ చేసి వచ్చిన ట్రైనీస్కి అయితే ఇస్తారు, అంటే రిక్వైర్డ్ ట్రైనీస్కి అయితే ఇస్తారు. గోశాల కూడా ఉంది ఇక్కడ. Because ఆవు నుండి వచ్చే ప్రతిదీ ఈ ఈ న్యాచురల్ అంటే ఈ ఈ సేంద్రీయ వ్యవసాయంలో మనకి ప్రతిదీ ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా గోశాల కానీ లేదా వచ్చిన ట్రైనీస్ ఒక ఆవును కానీ మెయింటైన్ చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా మనం ఈ సేంద్రీయ వ్యవసాయం ఆర్ ప్రకృతి వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళు.
ఇక్కడేమో కషాయాలు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేనున్న ఈ ఫోర్ డేస్లో చాలా రకాల కషాయాలు అయితే ప్రిపేర్ చేశారు. లైక్ జీవామృతం, పంచగ్రవ్య, అమృత జలం and egg amino acid. So ఇలాగ చాలా కషాయాలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేను ఆ కషాయాలన్నీ కవర్ చేశాను అండ్ మన అప్కమింగ్ వీడియోస్లో అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవ్రీ వీక్ ఒక టూ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి మన దగ్గర నుండి. సో అవి మీ వరకు రావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట ఖచ్చితంగా మీరు. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో ఈ ఫోర్ డేస్లో ఇక్కడ అసలు ఈ జీవన ఎరువులు అంటే ఏంటి, మొక్క తీరు ఎలా ఉంటుంది అండ్ ఈ పురుగులు లైఫ్ సైకిల్ ఎలా ఉంటుంది, మనం మట్టిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, డిఫరెంట్ మోడల్స్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి, అంటే నిరంతరం మనం మనీ ఎర్న్ చేయడానికి ఎలాంటి మోడల్స్ మన ఫీల్డ్లో మనం ప్లేస్ చేసుకోవాలి, అలాగా చాలా నీట్గా అండ్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను అటెండ్ అయిన ఈ ఫోర్ డేస్ ట్రైనింగ్లో వేరే స్టేట్స్ నుంచి, అరుణాచల్ ప్రదేశ్ నుంచి అండ్ ఇతర స్టేట్స్ నుంచి అయితే ఇవి ట్రైనీస్ అయితే వచ్చారు. అండ్ వీళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు ఈ ట్రైనింగ్లో. సో ఈ ట్రైనింగ్ ఎస్పెషల్గా నార్త్ వాళ్ళు ఎక్కువ వచ్చారు ఈ ట్రైనింగ్కి.
సో మీరు కూడా organic farming మీద ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే ఇదిగో ఇక్కడ ఈ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. లేదా మన డిస్క్రిప్షన్లో ఆర్ ఫస్ట్ కామెంట్లో దీని యొక్క ఫామ్ అంటే ఈ, ఈ ఎలా రిజిస్టర్ అవ్వాలనే యొక్క ఫామ్ లింక్ అనేది నేను మన ఫస్ట్ కామెంట్లో మరియు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి ఉంచాను. దాని ద్వారా మీరు రిజిస్టర్ అయితే అయిపోవచ్చు. సో ఇలాంటి like organic and natural farming related content కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో అయిపోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. So thanks for watching the video. Have a great day.